Sai Pallavi Telugu సినిమాలకు గుడ్ బై చెబుతుందా? తండేల్ తర్వాత ఆమె ఏడాదిగా కొత్త సినిమా చేయకపోవడంతో తీవ్ర చర్చ జరుగుతోంది. గ్లామర్ పాత్రలకు దూరంగా ఉండటమే కారణమా? లేక బాలీవుడ్ అవకాశాలపై దృష్టి పెట్టడమా? ఈ అంశాలను పరిశీలిద్దాం. Tollywood natural beauty Sai Pallavi గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన మొదటి సినిమా నుంచి ఇప్పటివరకు ఆమె నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద మంచి టాక్ని సొంతం చేసుకున్నాయి. రీసెంట్గా Tollywood లో ఈమె నటించిన తండేల్ మూవీతో ప్రేక్షకులను పలకరించింది. ఆ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. అయితే ఈ మూవీ తర్వాత సాయి పల్లవి తెలుగులో వరుసగా సినిమాలు చేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఏడాది అవుతున్న సరే ఇప్పటివరకు తెలుగులో ఆమె ఒక్క సినిమా కూడా చేయలేదు. దీంతో చాలామంది తెలుగు సినిమాలకు గుడ్ బై చెప్పేసిందేమో అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. అసలు తెలుగులో ఎందుకు సినిమాలు చేయలేదో? ప్రస్తుతం సాయి పల్లవి ఏయే సినిమాలు చేస్తుంది? ఒక్కసారి తెలుసుకుందాం. Tollywood ఇండస్ట్రీలో గ్లామర్ పాత్రలకు అవకాశం ఇవ్వకుండా నేచురల్ బ్యూటీగా సినిమాలు చేసుకుంటూ క్రేజ్ను పెంచుకుంటున్న హీరోయిన్ సాయి పల్లవి. స్కోప్ ఉన్న పాత్రలను సెలెక్ట్ చేసుకుంటూ సినిమాలు చేస్తుంది. తండేల్ తర్వాత వచ్చిన చాలా అవకాశాలు కూడా వదులుకుందని ప్రచారంలోకి వచ్చింది. తాజాగా మరో కొత్త అంశం తెరపైకి వచ్చింది. మొన్నటి వరకు Tollywood లో సినిమాలకు దూరంగా ఉంటుందని వార్తలు వినిపించాయి. ఇప్పుడు మాత్రం ఆమెని Tollywood దూరంగా పెట్టబోతున్న అంటూ మరో వార్త ప్రచారంలో ఉంది. అందుకు గ్లామర్ పాత్రలు చేయకపోవడమే. సాయి పల్లవి అలాంటి సన్నివేశాలంటే అంగీకరించదు. తెరపై రొమాంటిక్ సన్నివేశాలకు, మోడ్రన్ దుస్తుల్లో గ్లామర్ షో చేయమంటే ససేమిరా అంటుంది. ఎప్పుడో ఒకసారి నేచురల్ సినిమాలకు అవకాశాలు ఉంటాయి కానీ, ఈ మధ్య ఎక్కువగా యువత గ్లామర్ సినిమాలనే చూస్తున్నారు. అందుకే తెలుగులో ఈమెకు సినిమా అవకాశాలు రాలేదని వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో నిజం ఎంత ఉందో తెలియదు కానీ ప్రస్తుతం ఈ వార్త మాత్రం హాట్ టాపిక్గా మారింది. తెలుగు చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న వారు బాలీవుడ్లోకి అడుగుపెడుతున్నారు. ఇప్పటికే ఎంతోమంది స్టార్ హీరోయిన్లు బాలీవుడ్లో కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ప్రస్తుతం సాయి పల్లవి కూడా బాలీవుడ్లో తన లక్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి సినిమాలు చేస్తుంది. ప్రస్తుతం బాలీవుడ్లో రామాయణంలో నటిస్తోన్న సంగతి తెలిసిందే. రెండు భాగాలుగా తెరకెక్కుతోన్న రామాయణంలో ఇప్పటికే మొదటి భాగం షూటింగ్ పూర్తి చేసుకుంది. రెండవ భాగం షూటింగ్ జరుగుతోంది. ఇక ఈ క్రమంలోనే మరో సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. మేరే రహే అనే హిందీ సినిమాలో నటిస్తుంది. ఈ మూవీ షూటింగ్ పూర్తి చేసుకుని వచ్చే నెలలో రిలీజ్ రిలీజ్ కాబోతుంది. ఇదిలా ఉండగా, ఈ మధ్య ఈ ముద్దుగుమ్మ బాలీవుడ్లో బిజీ అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంది. కానీ తెలుగులో మాత్రం సినిమాలపై శ్రద్ధ చూపించడం లేదంటూ మరో వార్త ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. మరి వార్తలపై సాయి పల్లవి ఎలా స్పందిస్తుందో చూడాలి. సాయి పల్లవి తెలుగు సినిమాలకు దూరంగా ఉండటానికి గ్లామర్ రోల్స్ నిరాకరణ, బాలీవుడ్పై దృష్టి అనే ప్రచారాలున్నాయి. వీటిలో నిజమెంతో కాలమే చెబుతుంది. ఆమె తెలుగు ప్రేక్షకులను మళ్లీ ఎప్పుడు పలకరిస్తుందో వేచి చూద్దాం.